భారతీయుల నరాలల్లా రక్తం ప్రవహిస్తుంది. pahalgam attack వాళ్ళ భర్తల్ని కోల్పోయిన మహిళల నరాలల్లో సింధూరం ప్రవహిస్తుంది. కానీ మోడీ నరాలల్లో ఇటు రక్తం ప్రవహించట్లేదు, అటు సింధూరం ప్రవహించట్లేదు. ఎందుకంటే పాకిస్తాన్ మీద యుద్ధం చేసే అవకాశం వచ్చింది, పీఓకేనే ఆక్రమించుకునే అద్భుతమైన అవకాశం వచ్చింది. మొత్తం భారతీయులంతా ఒక్కటై మోడీ వెనకాల నిలబడ్డారు. ఎందుకంటే ప్రతి భారతీయునికి రక్తం మరుగుతూ ఉంది. ఈ పాకిస్తాన్ అనే దరిద్రాన్ని ఎప్పటికైనా వదిలించుకోవాలి అనే రక్తం మరిగి మోడీ ఈసారి యుద్ధం చేస్తాడు, పాకిస్తాన్ని తుక్కు రేగొడతాడు, ప్రపంచ పటంలో లేకుండా చేస్తాడు, పీఓకేని ఆక్రమించుకుంటాడనే దమ్ముతోటి, ధైర్యంతో, నమ్మకంతో నూట నలభై మంది కోట్ల నూట నలభై కోట్ల భారతీయులంతా మోడీ వెనకాల నిలబడ్డారు. కానీ మోడీ నరాలలో రక్తం ప్రవహించలే, నీళ్లు ప్రవహించినాయి. అందుకే ట్రంప్ లాంటి సన్నాసికి తలొంచి యుద్ధం ఆపేసిండు. రెండోది, పెహల్గాంలో వాళ్ళ భర్తల్ని వాళ్ళ కళ్ళ ముందే కాల్చి చంపుతున్నప్పుడు ఆ మహిళలు ఏం మాట్లాడారంటే, మమ్మల్ని కూడా చంపేయండి, మీకు దమ్ముంటే మమ్మల్ని కూడా చంపేయండి. ఏకే ఫార్టీ సెవెన్ వాళ్ళ గుండెలకు మీద ఉన్న దగ్గరలో ఉన్నది, కొన్ని సెంటీమీటర్ల దూరంలో వాళ్ళ గుండెలకి ఏకే ఫార్టీ సెవెన్ దగ్గరలో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు ఏంటిదంటే, మమ్మల్ని కూడా చంపండి అని ఆ మహిళలు అన్నారు ధైర్యంగా. అప్పుడు వాళ్ళ నరాలలో సింధూరం ప్రవహిస్తూ ఉంది. ఆ సింధూరంకున్న ఆవేశం అట్లా ఉంటుంది, ఇటు రక్తానికి ఉన్న ఆవేశం అట్లా ఉంటుంది. కండ్ల ముందే వాళ్ళ సింధూరాన్ని తీసుకెళ్తుంటే ఆ మహిళలు మాట్లాడిన మాటలు మమ్మల్ని కూడా చంపండి అని అన్నారు. అప్పుడు వాళ్ళ నరాలలో సింధూరం ప్రవహిస్తూ ఉంది. సింధూరం అనేది రక్తం కంటే చాలా బలమైంది, చాలా అద్భుతమైంది, చాలా శక్తివంతమైంది. కానీ మోడీ విషయానికి వస్తే ఇటు రక్తం ప్రవహించట్లేదు, అటు సింధూరం ప్రవహించట్లేదు. అందుకే పాకిస్తాన్ మీద తొడగొడతాడేమో అని అనుకుంటే బీహార్లో ఎన్నికల ప్రచారానికి వచ్చి బీహారీల ముంగట తొడగొడుతున్నాడు. పాకిస్తాన్కి గుణపాఠం చెప్పినాం, పాకిస్తాన్కి బుద్ధి ఏం చెప్పినాం? ఏ టెక్నాలజీ లేని రోజుల్లోనే, ఇంత వెపన్స్ లేని రోజుల్లోనే, ఆ ఆర్థికంగా ఇంత బలంగా లేని రోజుల్లోనే indira gandhi ఒక్క తొక్కు తొక్కితే పాకిస్తాన్ రెండు ముక్కలైపోయింది. అందులో ఉన్న ఒక చిన్న ముక్కతోని ఇంత టెక్నాలజీ ఉండి, ఇంత ఆర్థికంగా బలంగా ఉండి, ఇంత అద్భుతమైన సైన్యం ఉండి, జస్ట్ నువ్వు ఒక యుద్ధం చేయలేకపోయినావు అంటే నీ నరాలలో ప్రవహించేది రక్తమా సింధూరమా? ఈ రెండు కాదు, ఉట్టియే మంచినీళ్ళు ప్రవహిస్తున్నట్టున్నాయి, చల్ల చల్ల నీళ్ళు. నిజమా కాదా? భక్తులే చెప్పాలి. మోడీ యుద్ధం ఆపేసినాక భక్తులకే తిక్కలేసింది, భక్తులే తిట్టుడు మొదలుపెట్టిరు. ఇప్పుడు ఏదో సిగ్గు.